రాష్ట్రంలో మహిళాభివృద్ధి వైసీపీ ప్రభుత్వంతోనే సాధ్యపడుతుందని చీరాల మాజీ ఎమ్మెల్యే పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్ పేర్కొన్నారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మరి వైసీపీ ప్రభుత్వ హయాంలో మహిళల అభివృద్ధి గణనీయంగా పెరిగిందంటూ పేర్కొన్నారు. కారంచేడులోని రామానాయుడు కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
రుణగ్రస్తులుగా ఉన్నటువంటి ఈ డ్వాక్రా గ్రూపుల యొక్క మహిళల్ని రుణ విముక్తి చేయడం కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అలానే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 25,000 కోట్ల రూపాయలని నేను అధికారంలోకి వస్తే మీ అందరి సహకారంతో దయతోటి తప్పకుండా దాన్ని నేను అమలు చేస్తానని చెప్పి మీ అందరికీ మనందరికీ ఒక మాట చెప్పడం, దానికి కట్టుబడి 4 విడతలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా సంఘానికి సంబంధించి ప్రతి ఒక్క పైసాని కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారే స్వయాన మన బ్యాంకుల ఖాతాల్లో, మీ ఖాతాల్లో, గ్రూపుల ద్వారా గ్రూపుల నుంచి మీ వ్యక్తిగతమైనటువంటి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇది మన రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశం మొత్తం మీద కూడా చాలా నిజాయితీగా ఇందాక ఒక సోదరిమణి చెప్పింది, యాజ్ పర్ కమిట్మెంట్ జూన్లోనో జూలైలోనో ఆగస్టులోనో నాలుగో విడత డబ్బులు ఇవ్వచ్చు ఎలక్షన్స్ తర్వాత. కానీ ఎలక్షన్కు ముందే ఇవ్వటం అంటే ఇది ఓట్ల కోసం, అలానే మిమ్మల్ని ఒక రకంగా ప్రలోభ పెట్టేటటువంటి ఉద్దేశం అనుకోవచ్చు. రాజకీయంగా మనం ఎట్లా మాట్లాడుకున్నా వాస్తవం అనేది ఒకటే ఉంటుంది. ఆ ప్రకారం గత 3 సంవత్సరాల నుంచి ఇచ్చే క్రమంలో నేను మాట చెప్పింది, ఎలక్షన్స్లో నాకు ఓటేసి గెలిపిస్తే దానికి 2024 ఎలక్షన్కి ఓట్లకి సంబంధం లేదు. నిజాయితీగా నేను చెప్పాను కాబట్టి ఈ ఎలక్షన్లో ఇవ్వాల్సిందే, ఓట్లు వేసినా వేయకపోయినా అనే కమిట్మెంట్ కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారి నాలుగో విడతని కేవలం ఎలక్షన్ల తర్వాత ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా సుమారుగా 6,000 కోట్ల రూపాయలని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక మాంద్యం మీరు కానీ మీరు చదువుకున్నటువంటి పిల్లల ద్వారా మీకు తెలియనటువంటి విషయం కాదు. అయినప్పటికీ కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలకు కూర్చి జగన్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ లాంఛనంగా మనం ఈరోజు మన కారంచేడు మండలంలో సుమారుగా 865 గ్రూపులకు గాను 7 కోట్ల 64 లక్షల రూపాయలని నాలుగో విడత మనం ఈరోజు చెల్లించడం జరుగుతుంది. టోటల్గా నాలుగో విడతలో పర్చూరు నియోజకవర్గంలో 203 కోట్ల 39 లక్షల రూపాయలని ఈరోజు వరకు మొత్తం చెల్లించడం జరుగుతుంది. దాని గురించి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.